వాళ్ళు ఏం చేయలే. వాళ్ళు ఎంతవరకు ఉన్నా రోడ్ లేకున్నా బిల్లులు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉండరు అప్పుడు ఉన్న పాలకులు. నేను పేర్లు చెప్పను, అప్పుడున్న పాలకులు రోడ్డు లేకున్నా రోడ్లు బిల్లులు చేసుకున్నారు. కాబట్టి ఈరోజు మా జయనాగేశ్వరరెడ్డి తలుసుకుంటే ప్రతి తలవాకిట ఉంటాడు. అదే ఇంతకుముందు ఎమ్మెల్యే అటువంటి ఆయన తలవాకిట్ల చెప్పినా ఆయన బయటకు వచ్చేటోడు కాదు. మా జయనాగేశ్వరరెడ్డి అంటే ఇప్పుడు పల్లె నిద్ర మాట ఇచ్చినాడు, ఈ కాలనీకి మనము బాగు చేయాల. ఒకటి ఉదాహరణ చూసుకునండి, ఇక్కడ ఒక ఇది ఉంది మంగళగిరి మంగళ కాలనీ. ఈ రోజు వాళ్ళు అడుగు పెడితే సిమెంట్ రోడ్ల మీద అడుగు పెడతారు. మొన్న మొన్న ఇష్యూగా బీసీ కాలనీ కానీ ప్రతిదీ కోటి రూపాయలు అని ఫస్ట్ ఈ రోజు రెండు కోట్లతో ఆ కాలనీని సస్యశ్యామలంగా చేసినాడు. కాబట్టి ఇది కానీ ఇప్పుడు దీని మీద దృష్టి మలిపినాడు. కాబట్టి ఇది కానీ ప్రతి రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ ఈరోజు ఆ రెండు కాలనీలు ఏ విధంగా అయినా అదే విధంగా అవుతాయి. అది మాత్రం గమనించండి. ఇంతకుముందు పాలకులు ఎవరు చేయలేరు, లైట్లు కానీ వేయలే. అప్పట్లో చాలా ఇబ్బందిగా ఉంది, చెత్త ఎత్తేలే. కాబట్టి ఈరోజు ఒకటి మూడు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి పంచాయతీలని నిర్వీర్యం చేసి పారేసింది. అప్పట్లో అప్పుడే గిన ఈ ఈ విధంగా ఉన్నట్టే అప్పుడే కానీ ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నట్టే ఈ రోజు కాలనీ ఈ స్థాయికి ఉండేది కాదు. ప్రతిదీ సిమెంట్ రోడ్ అయిపోతుండే, డ్రైనేజ్ అయిపోతుండే. మూడు సంవత్సరాలు సర్వనాశనం చేసి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, వచ్చే సంవత్సరం నరేంద్ర పాలన ఇప్పుడు ఎంత అభివృద్ధి చేసినారంటే అది చూడండి. మీరు ఎక్కడైనా డ్రైనేజీలు చూడండి, గోనెగండ్ల ఇంతకుముందు పాలకులు ఎట్లా నాశనం చేసినారో మన మూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి అదే విధంగా నాశనం చేసినాడు. కాబట్టి రేపు స్థానిక ఎన్నికలు వస్తాయి, మరి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అవట్లకల్లా మీరు అలా సహకారం చేస్తే మీ ప్రతి వీధి కానీ సస్యశ్యామలమవుతుంది, ప్రతి వీధి కానీ బ్రహ్మాండంగా అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఎంతో మంది పాలకులు వస్తుంటారు, వాళ్ళ మామూలు సుల్ల చెప్పి పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు అప్పుడు ఊరిని వెళ్ళినారు. ఎక్కడ వాళ్ళు ఈ ఈ కాలనీ ఎక్కడ గిట్ల సిమెంట్ కానీ వేయలే. ఒక కేజీ సిమెంట్ తెచ్చినారో చెప్పండి, ఒకసారి ఆలోచించండి. పదహైదు సంవత్సరాలు ఒకటే కుటుంబం ఏలింది, ఎక్కడ చేసినారో చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు అదే మూడు సంవత్సరాలు జగన్ గారి గవర్నమెంట్ లేకుంటే ఈరోజు ప్రతి ప్రతి గేరి కానీ ప్రతి వార్డు కానీ సస్యశ్యామలైంది. ఈరోజు ఇది కేంద్రం ఇచ్చే డబ్బులు, రాష్ట్ర గవర్నమెంట్ ఏదో. అప్పుడు జగన్ గారు కేంద్రం ఇచ్చే డబ్బులు ఆయన అకౌంట్లో మార్చుకుంటుండే కానీ గ్రామాభివృద్ధి గురించి వాడలే. కాబట్టి అప్పట్లో గాంధీ మహాత్ముడు అన్నాడు, పల్లెలే పట్ట పట్టె కొమ్మలు, అటువంటిది ఒట్టి కొమ్మలు చేసి పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి మూడు సంవత్సరాలు. అది ఒక్కసారి ఆలస్యం చేసి మన ప్రజలు కానీ రేపు రాబోయే స్థానిక ఎన్నికలకి అందరూ మీరు మద్దతే కాదు, ఇంకా ఇరవై ఏళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, అభివృద్ధి అంటూ జరుగుతుంది. ఐదు ఐదు సార్లు కానీ మన జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతాడు, అది ఒకటి గుర్తుంచుకోనండి. మీరు ఎవరు మాట్లాడినతో ఎవరో వచ్చి కళ్ళబొల్లి మాట చెప్పిపోతుంటారు. ఇంతకుముందు చూసినారు వాళ్ళవి పాత సినిమాలు, మరి సినిమా చూడొద్దండి, కొత్త సినిమాలు చూడండి. మూడు చూడండి, పాత సినిమాలు చూస్తే అయిపోయినా అవి, కొత్త సినిమాలు చూడండి ఒకసారి. కాబట్టి అవదొకటి కాదు ఇట్లా చూడాలనే ఉద్దేశంతో సినిమా హాల్ కానీ పెరికేసినారు. ఇట్లా పాత సినిమా చూడరప్పానికి అది అదే విధంగా అదుంటే మీకు.